ఈ అనాలిసిస్ మరియు వీక్లీ రౌండప్ను మీకు అందిస్తున్నవారు Coldwell Banker Sutra Property Hyderabad. ఈ వారం హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఏం జరిగిందో చూద్దాం. ఒకవైపేమో ఆకాశమంత ప్లాన్స్, మరోవైపేమో గ్రౌండ్ రియాలిటీస్. ఈ రెండింటి మధ్య అసలేం నడుస్తోంది? ఇప్పుడు డీటెయిల్డ్గా విశ్లేషిద్దాం. సరే, first of all హైదరాబాద్ future గురించి గవర్నమెంట్ వేస్తున్న మెగా ప్లాన్స్తో స్టార్ట్ చేద్దాం. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ, ఈ పేరు వినగానే అర్థమైపోతోంది కదా, సిటీ ఫ్యూచర్కి సంబంధించిన అంబిషన్స్ ఎంత పెద్దగా ఉన్నాయో. అయితే ఈ ఫ్యూచర్ సిటీ అనేది జస్ట్ పేపర్ మీద ప్లాన్ మాత్రమే కాదు, దానికి తగ్గట్టుగా చాలా గట్టి ఫౌండేషన్స్ కూడా వేస్తున్నారు. అసలు ఆ ఫౌండేషన్ ప్రాజెక్ట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చూశారు కదా, ఈ ప్రాజెక్ట్స్ అన్నీ చూస్తుంటే ఒక క్లియర్ స్ట్రాటజీ కనిపిస్తోంది. ఒకటేమో సిటీని ఎక్స్పాండ్ చేయడం, రెండోది కనెక్ట్ చేయడం. ఎఫ్సిడిఏ ఏమో ఒక కొత్త అర్బన్ జోన్కి దారి చూపిస్తుంటే, ఈ O R R, R R R link road, Hyderabad Nagpur expressway లాంటివి కనెక్టివిటీని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి. అంతేకాదు, ఉన్న సిటీని కూడా మర్చిపోలేదు. కోర్ సిటీ ప్లాన్తో ప్రస్తుతం ఉన్న సిటీని కూడా మోడర్నైజ్ చేస్తున్నారు. మరి ఇంత పెద్ద ప్లాన్స్ వెనుక అసలు ఉద్దేశమేంటి? సింపుల్గా చెప్పాలంటే, ఇప్పుడున్న కోర్ సిటీ మీద ప్రెషర్ తగ్గించాలి, at the same time world class infrastructure create చేసి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయాలి. ఇది ఒక కంప్లీట్ డెవలప్మెంట్ ప్యాకేజ్ లాంటిదన్నమాట. ఓకే, గవర్నమెంట్ ప్లాన్స్ అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి. కానీ వీటికి మార్కెట్ సపోర్ట్ ఎలా ఉంది? అసలు ఎకనామిక్ రియాలిటీ ఏంటి? ఇప్పుడు కొన్ని పక్కా నంబర్స్తో చూద్దాం. వావ్, ఈ నంబర్ చూడండి, fifty point nine million square feet, అంటే దాదాపు యాభై ఒక మిలియన్. హైదరాబాద్ కమర్షియల్ మార్కెట్ ఎంత స్ట్రాంగ్గా ఉందో చెప్పడానికి ఒక్క ఈ నంబర్ చాలు. ముఖ్యంగా పెద్ద పెద్ద గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు హైదరాబాద్కి క్యూ కడుతున్నాయంటే వాళ్ళకి మన మార్కెట్ మీద, మన సిటీ ఫ్యూచర్ మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉందో అర్థం చేసుకోవచ్చు. సరే, ఆఫీస్ స్పేస్ సంగతి అది. మరి రెసిడెన్షియల్ సెక్టార్ సంగతేంటి? అక్కడ కూడా పాజిటివ్ ట్రెండ్ కనిపిస్తోంది. ఈ జులై సెప్టెంబర్ క్వార్టర్లో హోమ్ సేల్స్లో ఫోర్ పర్సెంట్ గ్రోత్ ఉంది. పెద్ద జంప్ కాకపోవచ్చు, కానీ ఇదొక హెల్తీ స్టెడీ గ్రోత్కి సైన్ అన్నమాట. ఇక ఈ వారం మరో బిగ్ న్యూస్. అమెరికాకు చెందిన హెచ్సిఏ హెల్త్ కేర్ వాళ్ళు ఏకంగా డెబ్బై ఐదు మిలియన్ డాలర్లు ఇన్వెస్ట్ చేస్తున్నారు హైదరాబాద్లో. ఒక పెద్ద యుఎస్ కంపెనీ ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెడుతుందంటే మన సిటీ గ్లోబల్ అపీల్ ఏ రేంజ్లో ఉందో తెలుస్తోంది. ఇది మిగతా కంపెనీలకు కూడా ఒక స్ట్రాంగ్ సిగ్నల్ పంపిస్తుంది. సో ఓవరాల్గా చూస్తే ఈ వారం మార్కెట్ స్టోరీ ఇదే. ఆఫీస్ లీజింగ్లో గ్రోత్, హోమ్ సేల్స్లో పాజిటివ్ ట్రెండ్, ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్. ఈ మూడు ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయంటే గవర్నమెంట్ వేస్తున్న పెద్ద పెద్ద ప్లాన్స్కి స్ట్రాంగ్ ఎకనామిక్ బ్యాకింగ్ ఉందని క్లియర్గా తెలుస్తోంది.
సరే, నంబర్స్ అన్నీ చాలా ప్రామిసింగ్గా ఉన్నాయి. కానీ గ్రౌండ్ రియాలిటీకొస్తే మాత్రం చాలా ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. మరి వాటిని ఎదుర్కోవడానికి గవర్నమెంట్ ఎలాంటి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటుందో ఇప్పుడు చూద్దాం. ఇది చూడండి, ఇది ఏదో చిన్న యాక్షన్ కాదు. గవర్నమెంట్ ల్యాండ్స్ని కాపాడటానికే స్పెషల్గా ఫామ్ చేసిన టాస్క్ ఫోర్స్ హైడ్రా ఫీల్డ్లోకి దిగింది. ఒక్క గాజుల రామారంలోనే ఆలోచించండి, పదిహేను వేల కోట్ల రూపాయల విలువైన మూడు వందల పదిహేడు ఎకరాల భూమిని వెనక్కి తీసుకుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు గవర్నమెంట్ ఎంత సీరియస్గా ఉందో. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ ఫైట్ కేవలం ల్యాండ్ గ్రాబర్స్ మీద మాత్రమే కాదు, వాళ్ళకి హెల్ప్ చేసిన అధికారుల మీద కూడా ఉంటుందని హైడ్రా కమిషనర్ చాలా క్లియర్గా చెప్పారు. అంటే సిస్టమ్ని క్లీన్ చేయడంలో గవర్నమెంట్ ఎంత కమిటెడ్గా ఉందో ఈ ఒక్క స్టేట్మెంట్తో తెలిసిపోతుంది. ఈ రెండు ఫోటోలు చూస్తే మనకు రెండు వేర్వేరు రియాలిటీస్ కనిపిస్తాయి. ఒకవైపు ఎంత అందంగా రీస్టోర్ చేశారో చూడండి బతుకమ్మ కుంట చెరువుని. అంటే అనుకుంటే మార్పు తీసుకురావడం సాధ్యమే అని ఇది చూపిస్తుంది. కానీ మరోవైపు కన్స్ట్రక్షన్ వేస్ట్తో, ఇల్లీగల్ బిల్డింగ్స్తో కుంచించుకుపోతున్న మూసీనది. మనం ఫేస్ చేస్తున్న ఛాలెంజ్ ఎంత పెద్దదో ఇది గుర్తు చేస్తుంది. సక్సెస్, ఛాలెంజ్ రెండూ మన కళ్ల ముందే ఉన్నాయి. ఈ క్రాక్డౌన్ అనేది కేవలం ల్యాండ్ ఎన్క్రోచ్మెంట్స్కి మాత్రమే లిమిటెడ్ కాదు. ఓ టౌన్ ప్లానింగ్ సూపర్వైజర్ లంచం తీసుకుంటూ ఏసీబీకి దొరికిపోయాడు. ఫేక్ పాస్బుక్స్తో ఫార్మర్స్ని మోసం చేస్తున్న గ్యాంగ్ని అరెస్ట్ చేశారు. చివరికి డిఫెన్స్ ల్యాండ్లో కట్టిన ఐదు టెంపుల్స్కి కూడా ఎవిక్షన్ నోటీసులిచ్చారు. సో యాక్షన్ అనేది అన్ని వైపులా జరుగుతోంది. ఓకే, ఇప్పుడు ఫైనల్ సెక్షన్కి వచ్చాం. తెర వెనుక జరుగుతున్న కొన్ని మేజర్ పాలసీ, లీగల్ చేంజెస్ని చూద్దాం. ఎందుకంటే ఫ్యూచర్లో Real Estate సెక్టర్ ఎలా ఉండబోతోందో డిసైడ్ చేసేది ఈ మార్పులే. ఈ వారంలో వచ్చిన బిగ్గెస్ట్ పాలసీ షిఫ్ట్ ఇదే. హైదరాబాద్ మెట్రో ఫేజ్ వన్ ప్రాజెక్ట్ని ప్రైవేట్ ఆపరేటర్ ఎల్ఎన్టీ నుంచి గవర్నమెంట్ టేకోవర్ చేయబోతోంది. ఇది ఫ్యూచర్ మెట్రో ఎక్స్పాన్షన్ కోసం తీసుకున్న ఒక కీ స్ట్రాటజిక్ మూవ్ అని చెప్పొచ్చు. మెయిన్ గోల్ ఏంటంటే మెట్రో ఫేజ్ టూ డెవలప్మెంట్కి ఉన్న అడ్డంకులన్నింటినీ తొలగించడం. అయితే ఈ టేకోవర్ అనేది చెప్పినంత ఈజీ కాదు, ఇమ్మీడియట్గా జరగదు. ఇది చాలా complex process. Central government approval కావాలి, బ్యాంక్ లయబిలిటీస్ ట్రాన్స్ఫర్ అవ్వాలి, ఇలా చాలా లీగల్ ఫార్మాలిటీస్ ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్ అవ్వడానికి దగ్గర దగ్గర ఒక సంవత్సరం పట్టొచ్చు. ఇది చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ లీగల్ చేంజ్. ఇక నుంచి బ్యాంక్ ఆక్షన్లో కొన్న ప్రాపర్టీస్కి కూడా స్టాంప్ డ్యూటీ కంపల్సరీ. దీనివల్ల గవర్నమెంట్కొచ్చే రెవెన్యూ లాస్ ఆగుతోంది. అంతకంటే ముఖ్యంగా ఫ్రాడ్ రిజిస్ట్రేషన్స్ని క్యాన్సిల్ చేసే పవర్ ఆఫీసర్స్కే ఇస్తున్నారు. అంటే బాధితులు ఇక కోర్ట్ల చుట్టూ ఏళ్ల తరబడి తిరగాల్సిన అవసరం చాలా వరకు తగ్గుతుంది.
అలాగే ఈ వారం కొన్ని ఇంట్రెస్టింగ్ లీగల్ బ్యాటిల్స్ కూడా జరిగాయి. ఇవి డెవలప్మెంట్కి, సిటిజన్ రైట్స్కి, రూల్స్కి మధ్య ఉన్న కాంప్లెక్స్ రిలేషన్ని చూపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, గండంగూడ ఎస్టీపీ కన్స్ట్రక్షన్ని లోకల్స్ హెల్త్ కన్సర్న్స్ వల్ల హైకోర్టు ఆపేసింది. భూదాన్ ల్యాండ్స్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ గురించి కలెక్టర్ని ప్రశ్నించింది. ఇవన్నీ గ్రౌండ్ లెవెల్లో ఛాలెంజెస్ ఎలా ఉన్నాయో చూపిస్తున్నాయి. సో ఫైనల్గా ఈ వారమంతా చూస్తే మనకు ఏమర్థమవుతుంది? ఒకవైపు మెగా ప్లాన్స్, ఫ్యూచర్ విజన్, మరోవైపు కఠినమైన చర్యలు, గ్రౌండ్ రియాలిటీ చెక్స్. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ చేసుకుంటూ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ సెక్టర్ అసలు ఏ దిశగా వెళ్తోంది, దాని నిజమైన స్వరూపం ఏంటి అనేది ఇప్పుడు మన ముందున్న పెద్ద question.
Thanks for listening. Property మరియు Real Estate సెక్టర్ను ప్రభావితం చేసే వార్తలు, అలాగే హైదరాబాద్ మరియు పరిసర ప్రాంతాల్లోని లివింగ్ క్వాలిటీపై ప్రభావం చూపే అప్డేట్స్ను మా ఎక్స్పర్ట్ క్యూరేటెడ్ న్యూస్ ఇన్సైట్స్ ద్వారా తెలుసుకుంటూ ఉండండి. For more detailed information on any of the topics discussed, please listen to our daily podcast or refer to your local newspapers.